ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి కదా, మరి ఇంకో నలుగురు చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? చెప్పాలంటే ముందు నాకు డబ్బు ఎలా వచ్చిందో ముందు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఎక్కడికి రావాలి? మనం ఏం చేస్తామంటే ఇంటికాడ కూర్చుని అడుగుతాం. ఎస్ఆర్ నగర్ లో మంచి కళ్ళు కావాలంటే ఇక్కడ ఉన్న తాగుబోతుని అడగాలి, సాఫ్ట్వేర్ అడగొద్దు. ఆ తాగుబోతునికే ఏ కళ్ళు కంపెనీ బాగుందో చెప్తాడు, అవునా కదా? మరి నాకు డబ్బులు ఎలా వస్తుంది తెలుసుకుంటే పాండు సార్ సార్ అంటే మీటింగ్ రానాడు. ఆ మీటింగ్ వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి తెలుసుకున్నా. సింపుల్ గా కొబ్బరి బొండం మంచిదా, థమ్స్అప్ మంచిదా అని అడిగాను. ఏది మంచిది? తాత దాగి తండ్రికి చెప్పిండు, తండ్రి దాగి మనకు చెప్పిండు. ఎస్ఆర్ లేకున్నా సరే అమీర్పేట నుంచి తెప్పించుకొని తాగుతాం, అవునా కదా? మరి ఇప్పుడు ఏం తాగుతున్నావు? ఇవాళ రేపు ఇప్పుడు ఇంట్లో ఇవాళ సండే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అందరి ఇళ్ళని ఉంటాయి. మహేష్ బాబు హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ముందని గుట్టలు దూకితే మనం రెండు రెండు లీటర్ తాగుతున్నాం. ఆయన సినిమా చూసేది మనం, అవునా కదా? మన ఆరోగ్యం కోరేటాయనైతే కొబ్బరి బొండానికి యాడ్ ఇవ్వచ్చు కదా. మనం ఏమైపోయినా పర్వాలే, హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ముందని గుట్టలు దూకితే మనం రెండు రెండు లీటర్ తాగి బిల్డింగ్ ఎక్కి దూకితే కాలో చేరుతుంది, అవునా కదా? థమ్స్అప్ తాగి తాగి హాస్పిటల్ పడ్డాక కొబ్బరి బొండాలు తాగుతున్నాం మనం. ఈ రోజు ఇంటికి వెళ్ళగానే థమ్స్అప్ పోసి బాత్రూమ్ కుండి కడుగు తెల్లగైతుంది. నేను స్కూల్లో చేసిన కాడ మీకు చెప్తున్నా, రోజు పన్నెండు కానీ స్కూల్ ఒక ఆమె వచ్చేది బాత్రూమ్ కడగడానికి. ఆమెకి యాసిడ్ ఫినైల్ నేనే ఇచ్చేది. ఒక రోజు మా మేడం థమ్స్అప్ బాటిల్ పంపించింది పైకించి. పంపించి ఆమె ఆయమ్మకి మన చెప్ప బీవీ ఆయమ్మకి ఆమె వచ్చి నాకు కడగడానికి ఇస్తారంటే ఒక పిల్లోడు తెచ్చి నాకు ఇచ్చిండు. నేను పట్టుకొని పక్కన నిలబడ్డా. మా మేడం ఈపో ఈపో అంటే పాపం ఎంత బాత్రూమ్ కడిగినా మనిషే కదా, అవునే కదా? తాగడానికి ఇచ్చిందో పాప బాత్రూమ్ కడిగినాక ఇస్తాను పక్కన నిలబడ్డా నేను. మా మేడం పైకించి వచ్చి ఒక టీచర్ ఫోన్ చేసి నాకు ఫోన్ తెచ్చిచ్చింది. ఆయమ్మ ఆమెకి ఇయ్యమని చెప్పిన కామంటే, అమ్మ పాప బాత్రూమ్ కడుగుతుందమ్మా కడిగినాక ఇస్తా పోయేటప్పుడు తాగిపోద్దని నేనన్నా. వస్తే పిచ్చిదానా తాగడానికి ఏ బాత్రూమ్ లాస్ట్ బాత్రూమ్ కుండీలో పోసి కడగమని చెప్పు అన్నది. నేను ఆమె ముందర తీసుకొని పోతే ఆమె ఏమంటది కడిగేట ఆమె ఇందాక నుంచి చూస్తున్నా ఆయమ్మ ఎక్కడ పోయి థమ్స్అప్ అంటుంది. నాకు ఇంకా అర్థం కాలే. ఇక్కడ ఇక్కడ నా చేతులకైతే బాటిల్ ఓపెన్ చేసి లాస్ట్ బాత్రూమ్ లో పోస్తే కుండి తెల్లగా అయింది. ఈ రోజు ఇంటికి వెళ్ళాక చూడండి, ఎవరన్నా చేసి చూడండి, కుండి తెల్లగా అవుతుంది. కానీ మహేష్ బాబు ఫీల్ అవుతాడని తాగుతున్నాం మనం, అవును కదా? మరి మేడం వీళ్ళందరూ అవుతుందని చెప్తున్నారు, కానీ మనమే తాగుతున్నాం. మెడిమిక్స్ సంతూర్ ఏది మంచి తెలుసు? రోజు సంతూర్ వాడతాం, దురద పుట్టేవాడు మాత్రం మెడిమిక్స్ వాడతాం, అవునే కదా? రోజు క్లోజప్ కోల్గేట్ వాడుతున్నాం, పంటి నొప్పి వచ్చినట్టు మాత్రం మంచి పేస్ట్ పోతున్నాం. గుట్కాలు సెలబ్రేట్ అందరు గుట్కాలు తినమని యాడిస్తున్నారు, మంచిదా చెడదా? వాళ్ళు మాత్రం తినరు, మనం గుట్కలు తిని గుట్టు పెట్టి వస్తారు. సంతూర్ సబ్బు కూడా మహేష్ బాబు పెట్టిస్తారు అంటే ఒక ఆమె ఆడ నిలబడుతుంది, ఆమె చూడగానే మహేష్ బాబు వావ్ అంటాడు. ఆమె చూసి వాళ్ళ పాప వచ్చి మమ్మీ అంటది. ఓయమ్మ ఈమె మమ్మీ నా నేను అమ్మాయి అనుకున్నాను మహేష్ బాబు ఫీల్ అవుతాడు. మరి సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా? మరి మన అందరం కూడా అదే వాడుతున్నాం. మనల్ని ఎవరైనా వావ్ అని పిలిచిరా? నన్నైతే ఎవరు పిలవలే, మరి మిమ్మల్ని పిలిచిరా చెక్ చేసుకోండి.
అవును కదా? ఇలా ముగ్గురికి ఇచ్చే డబ్బు మీకు ఇస్తున్నా. నేను ఇక్కడ ఎస్ఆర్ఆర్ దాంట్లో స్టోర్ లో ప్రొడక్ట్ పెట్టినా, మీకు ఏం కావాలో తీసుకెళ్ళు, వాడుకో, బాగుంటే వేరే వాళ్ళకి షేర్ చేయి, బాగాలేకపోతే సగం వాడినాక నాకు రిటర్న్ ఇయ్యి. నేను ఏ టీవీలో పేపర్ లో ఉన్నోనికి ఇచ్చే బదులు అక్కడ హీరోలు వాడుకొని మనల్ని జీరో చేస్తున్నారు. నేను క్వాలిటీ ప్రొడక్ట్ పెట్టినా, నువ్వు జీరో ఉన్న ఎత్తే నువ్వు వాడుకో, వాడుకొని ఆరోగ్యం కావాలంటే వాడుకో, ఆదాయం కావాలంటే వేరే వాళ్ళకి షేర్ చేయి. నువ్వు ఇక్కడ హీరోగా నువ్వు తొమ్మిది రకాల ఇన్కమ్ తీసుకోవాలని చెప్తున్నాను. డబ్బు కావాలన్నా చేసుకోవచ్చు, డబ్బు అవసరం లేని చేస్తారు. ముగ్గురు చెప్తారు, మూడు నెలలు చేస్తారు, ఒక్క రూపాయి వస్తుందని చెప్తారు. మూడు నెలలు జాయిన్ అయ్యి నువ్వు ముగ్గురు చెప్తే ఒక్క రూపాయి రాదు. జాయిన్ కావాలి, మీటింగ్స్ అటెండ్ కావాలి, తీరిక, కోరిక, ఓపిక, కనబడాలి, నిలబడాలి, వినబడాలి. ఇవి కావాలంటే ఒక మీటింగ్ విన్నా, రెండు మీటింగ్ నా, మూడు మీటింగ్ నా, అట్లా ముప్పై మీటింగ్స్ అటెండ్ అయ్యాను నేను. ముప్పై మీటింగ్ నాకు అటెండ్ అయిన దాంట్లో కనెక్ట్ అయింది ఏంటంటే త్రీ జనరేషన్. మూడు సంవత్సరాలు ఇందులో పట్టుకుని ప్రొడక్ట్ వాడుకుంటూ నువ్వు ఆరోగ్యం కూడా నీకున్న వాళ్ళని పరిచయం చేస్తే నువ్వు భూమి మీద లేకపోయినా మీ సార్ కోసం, మీ సార్ లేకపోయినా నీ పిల్లలకు వస్తాయని చెప్పింది. నేను బయట పదిహేను సంవత్సరాలు స్కూల్లో చేసిన, చేస్తూ చేస్తూ మెట్టు జారి పడ్డాయి, మనకి చనిపోయినా మా మేడం ఇస్తుందా? మీరు చేసే జాబ్ లో ఇస్తారా? త్రీ జనరేషన్ ఎక్కడ ఉందా? గవర్నమెంట్ జాబ్ లో పింఛన్ కూడా లేదంట. అవునా కదా? పెద్దోళ్ళు ఊరికనే చెప్పలేదు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకో, వయసు ఉన్నప్పుడే సంపాదించుకో అని చెప్పారు. అవునా కదా? పెద్దోళ్ళ మాట ఏదైనా కూడా పెరగనంత సమానం అంటారు. నాకు అది కనెక్ట్ అయింది. నేనేమన్నా నేను పోతే నా పిల్లలు రోడ్డు మీద పడాలి. అవునా కదా? దేవుడు ఒక అవకాశం నేను అందరికి మొత్తం దేవుడు ఇస్తాడు. ఏ ఇది కాదు నాయన, కష్టపడకుండా లక్షలు రావాలని మొత్తం. అవునా కదా? అలా ముప్పై మీటింగ్ల కొంచెం త్రీ జనరేషన్ కనెక్ట్ అయ్యి, సార్ నాకు ఇరవై వేలు వచ్చినా చాలు, నేను ఏం చేయాలని చెప్పిన అమ్మలక్కని తీసుకొని రామన్నారు. అమ్మలక్కలు ఎవరు చెప్పినా చెప్పింది ఆయమ్మని చూసి కానీ ఆయమ్మ అనుకున్న కంపెనీని చూడలే, ఎవరు రాలే. రాకపోయినట్ల ముప్పై మీటింగ్లు అటెండ్ అయ్యి నేనే నేర్చుకోవడానికి ఇష్టపడ్డా. ఇరవై నాలుగు గంటల ఫోన్ కు ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడు స్కూల్ ఎంతనో, వెస్టర్న్ సక్సెస్ కావాలంటే నెలలో నాలుగు మీటింగ్లు అటెండ్ గా పని వెనకాల పరిగెత్తు, పైసలు వెనకాలకు వస్తుంది. బిల్డింగ్ కూలగొట్టాలంటే అరగంట పడుతుంది. నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా కూడా కట్టాలంటే సంవత్సరం పడుతుంది. వరి పంట వేసి చేయాల్సింది మొత్తం చేయాలి. మూడు నెలలకి కొడవలు పెట్టి కోస్తే గడ్డి పోసుకోవాలి. ఆరు నెలలు వేడి చేస్తేనే పంట ఇంట్లోకి వస్తుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనియాలంటే తొమ్మిది నెలలు వేడి చేయాలి. ఇళ్ళ ఓపికతో ఉండి పని చేసుకుంటూ పరిగెత్తమ్మా. టీచర్ అయినా డాక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా మంచిగా చదివి ఎగ్జామ్ రాస్తారు, జాబ్ వస్తుంది. జాబ్ తర్వాత ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? ట్రైనింగ్ లేకపోతే డాక్టర్ కి పీక కోయాలని తెలియదు, కడుపు కోసేది తెలియదు. ఇందులో కూడా ఒక మూడు నాలుగు నెలలు ఒక మీటింగ్ అటెండ్ అయ్యి నేను చెప్పింది చెయ్యి, నీ తెలివి మొత్తం బయట బయట పెట్టని చెప్పిండు. సార్ నాకు ఇరవై వేలు వచ్చింది సార్, మీరు ఏం చెప్తే అది చేస్తాను చెప్పిన. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవ్వరు రాలే. ఇలాంటి మస్తు చూసి చెప్పారు. డబ్బు నాకు కావాలా పక్కింటోళ్ళకి కావాలండి సారు. ఎవరికి కావాలి?
కడుపు నొప్పి వేస్తే గోలు నేనే వేసుకోవాలి, పక్కింటి వేసుకుని తగ్గదు. అలా పని డబ్బు కావాలంటే నువ్వే పని చేయాలని ఎక్కడ మీటింగ్స్ పడితే అక్కడ ట్రైనింగ్స్, మీటింగ్స్, బూట్ క్యాంప్స్. ఎనిమిది నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా ఇందులో. ఎనిమిది నెలలు, ఎందుకంటే ఏళ్ళ తరబడి ప్రొడక్ట్స్ వాడుతున్నా, రూపాయి రాకుండా వాడుతున్నావా లేదా? అలా ఎనిమిది నెలలు మీటింగ్స్, ట్రైనింగ్స్ అటెండ్ అయితే మెల్లమెల్లగా టీం తయారు చేసుకుంటూ పది పదహారు నెల నెలకు పేర్కొంటూ పోయి ఈ రోజు నాకు ఒక నెలకి నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు. ఒక్కసారి ఆలోచించండి, చదువు లేకుండా, వయసు లేకుండా, పెట్టుబడి లేకుండా స్కూల్ ఆయమ్మకి ఐదు లక్షలు ఇచ్చే అవకాశం ఎక్కడైనా ఉందా? పవర్ ఆఫ్ మరి చదువు రామ నేనే గెలిచినప్పుడు మీరు గెలవచ్చా లేదా? గెలవచ్చా లేదా? ఒక్కసారి ఆలోచించండి. త్రీ జనరేషన్. ఈ రోజు నేను వెళ్ళిపోయినా మా సారు నన్ను రోజులు వస్తాయి, మా సారు లేకపోయినా నా పిల్లలు నన్ను రోజులు వస్తాయి. ఇది కావా సిస్టమ్. ఈ వచ్చే మూడు వేలు నాలుగు వేలు కాదు, సంవత్సరం నుంచి నిలబెట్టి టీం తయారు చేసిన. మే కాగానే మీ సేవలో కూర్చొని పిల్లలు ఏ గుట్లో పాడతారని ఆలోచిస్తున్నాం. అమ్మమ్మ ఇంటికి రెండు రోజులు ఆడేసలో పోతే పిల్లలు మమ్మీ నాకు నచ్చిన కూర అవుతుంది అమ్మమ్మ అనగానే మనం ఎవ్వరు ఏమనక మన పిల్లల్ని మనం తీసుకొచ్చుకుంటున్నాం. మరి ఒక సంవత్సరం పాటు హాస్టల్ ఎట్లా ఎదురు పెడుతుంది చెప్పండి? లోపల పిల్లలు ఏడుస్తారు, బయట తల్లిదండ్రులు ఏడుస్తారు, అవును కదా? డబ్బు లేక తల్లి పిల్లలు దూరం ఉంటారు. అసలైన జీవితం కూలీనాలు చేసుకున్నా సరే పిల్లల్ని పక్కనేసుకుని పడుకుంటే అసలైన జీవితం చెప్తానే. అవన్నీ అనుభవిస్తున్నా నేను. టీచర్లు మంచి చీరలు కట్టేది, పిల్లలు మంచి చదువు మంచి టిఫిన్లు చేసేది, అందరూ చూసి స్కూల్లో చేసి వాళ్ళందరితో జర్నీ చేసి బయట ముప్పై సంవత్సరాలు మార లైఫ్ మాండిక పది సంవత్సరాలు మారుతుందా? అదేమన్నా మారుతుందా? మారదు. మారాలంటే వెస్టేజ్ అనే దేవుడు ఒక అవకాశం బట్టి పట్టించిండు. గట్టిగా పట్టుకోవాలని ఉన్న వాళ్ళతో జర్నీ చేసిన, డబ్బు సంపాదించే వాళ్ళతో జర్నీ చేసిన, నెగిటివ్ దూరంగా ఉన్న పద పది రోజులు ఒక తాగుబోతండి తింటే పదకొండు రోజులు నేను తాగుపోయాను నన్నే తాగుబోతుంటారు, అవునా కదా? ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణం లాంటిది. వా డబ్బు లేకపోయినా కొంత సువాసన పీల్చుకోవచ్చు చెప్పండి. పాండు సార్ ఏం చెప్తా చేసిన చేసి స్కూల్లో నెల జీతం ఎనిమిది వేలు, ఇప్పుడు ఒకటే రోజుకే పదిహేను వేలు తీసుకున్నాం. ఒకటే రోజు సంవత్సరానికి ఎనభై వేలు స్కూల్లో ఆయమ్మ జీతం. నా సంవత్సరం డబ్బులు రాకుండా నిలబడి టీం తయారు చేసిన కాబట్టి నాలుగు సంవత్సరాల జీతం కలిపి ఒకటే నెలకు తీసుకుంటున్నా ఐదు వేలు తక్కువ ఐదు లక్షలు.